Hi friends, welcome back to our channel madamdetective. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా నాన్న ఈరోజు sunday అని ఫిషెస్ తెచ్చాడు బయటికి వెళ్ళి. చెప్పాను కదా మా మమ్మీ ఊరు వెళ్ళింది. సో నేను మా నాన్న ఒక్కటే మాకు వచ్చిన వంటలు అంత పిచ్చి పిచ్చిగా చేసుకొని తింటున్నాము. ఏదో అలా గడుస్తుంది. మా నాన్న ఫిష్ తెస్తాను, చేసుకుంటావా చేసుకోగలవా అని అడిగాడు. నేను చేస్తాను అని చెప్పాను. నాకు చాలా సింపుల్ రెసిపీస్ వచ్చు, ఏం మసాలా లేకుండా ఏం ఫిష్ మసాలా వేయకుండా చేస్తాను. ఫిష్ని ఫస్ట్ చాలా బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఫిష్ స్మెల్ వస్తుంటాయి కదా, నీచు వాసన వస్తుంటుంది. సో నేనైతే ఫస్ట్ ఆ బ్లడ్ అంతా పోయేలాగా కడిగేసి మళ్ళీ టూ టైమ్స్ కడిగాను. ఇంకా దాంట్లో ఏమన్నా ఉంటే కూడా నీట్గా ఒక్కొక్క పీస్ చూసి నీట్గా వాష్ చేశాను. అన్ అంత ఆ ఫిషెస్ అన్నీ కర్రీ చేసుకుంటే అయిపోదేమో అనిపించింది నాకు. సో హాఫ్ ఫిషెస్ కర్రీ చేసి హాఫ్ ఫిషెస్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. సో నీట్గా వాష్ చేసుకోవాలి మొత్తం చూసుకొని. మామూలుగా చాలామంది ఇలా వాష్ చేసుకొని పసుపు ఉప్పుతో వాష్ చేస్తారు కొంతమంది. నేనేం అలా చేయలేదు, నార్మల్గానే వాష్ చేశాను. మా నాన్న ఫిష్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. sunday కదా, నేను చాలా లేట్గా లేసాను. మా నాన్న ఇంకా బయటికి వెళ్ళిపోయారు. ఫిష్ అన్ని వా నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఇంకా నేను ఇంతకుముందు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, ఆ రెసిపీ లాగే బాగా గార్లిక్ ఫిష్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా క్లోవ్స్ తీసుకోవాలి, వైట్ క్లోవ్స్, దాన్ని ఏమంటారు తెలుగులో, వెల్లుల్లి వెల్లుల్లి తీసుకోవాలి. చాలా ఎందుకు తీసుకున్నానంటే నేను ఇంకా ఎక్స్ట్రా మసాలాలు, ఎక్స్ట్రా ఫిష్ మసాలా అవన్నీ దొరుకుతుంటాయి కదా, అండ్ గరం మసాలా అని చాలామంది చాలా చేసి పెట్టి వేస్తుంటారు. కానీ నేను ఏం అవేం వేయలేదు. సో ఆ వెల్లుల్లి అండ్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కారం, కొంచెం ఉప్పు, లైట్గా పసుపు వేసి నీట్గా దంచాను. అది చాలాసేపు పట్టింది, ఎందుకంటే మామూలుగా ఏం చేయాలంటే ఫస్ట్ కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర దంచి తర్వాత ఇవి వేయాలి, వైట్ క్లోవ్స్, అదే వెల్లుల్లి. కానీ నాకేం తెలియదు కదా, సో అన్నీ ఒకటేసారి వేసి దంచేసరికి కొంచెం బాగా డీలే అయిపోయింది. అంటే మెదగట్లేదు, అవి నీట్గా మెదగట్లేదు. సో నీట్గా చాలాసేపు దంచుకున్నాను. నిన్న పుష్ప సినిమా చూసాను చెప్పాను కదా, అది ఎంత సోది సినిమా అంటే అసలు మీరు ఎవరైనా చూడాలనుకుంటుంటే చూడకపోవటమే బెస్ట్. దాంట్లో ఏమీ లేదు, ఒక వాళ్ళ ఫ్యామిలీతో ఎలా కలుస్తాడు అండ్ కొంచెం ఎలా ఎదుగుతాడు కెరీర్లో అని ఉందంతే. అది కూడా చాలా ల్యాగ్, ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క సీన్. దాన్ని టూ ఎక్స్లో పెట్టి చూస్తే చూడొచ్చు, అది కూడా ల్యాగ్ అనే అనిపిస్తుంది.
చాలా సోదనిపించింది నాకైతే, చాలా చిరాకు కూడా వచ్చింది లాస్ట్ వరకు చూసేసరికి. కనీసం స్క్రీన్ ప్లే అయినా ఆ ఫ్యామిలీ డ్రామా అండ్ ఈ స్మగ్లింగ్ డ్రామా కలిపేయలేదు, అంత సపరేట్ సపరేట్గా చూపించారు. ఫస్ట్ అంతా స్మగ్లింగ్ది, తర్వాత అది అయిపోగానే, అది క్లియర్ అయిపోగానే మళ్ళీ వెంటనే ఈ ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అవుతుంది. అంటే ఏదో సింక్ అవ్వలేదు అనిపించింది నాకు, ఏమో అంత ఫస్ట్ పార్టే బెటర్ అనిపించింది. ఇంకా ఆ దంచుకున్నదంతా తీసి ఫిషెస్కి పట్టించేసి పక్కన పెట్టేశాను పక్కన పెట్టేశాను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇంకా రైస్ చేసుకోవడానికి బియ్యం తీసుకున్నాను. మా మా నాన్న అయితే దాంతో వన్ అండ్ హాఫ్, ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ పెట్టు చాలు అని చెప్పాడు. వన్ అండ్ హాఫ్ కప్కి ఫోర్ ఫోర్ కప్స్ వాటర్ వేయమన్నారు. మామూలుగా అయితే డబల్ వేస్తే చాలు, అంటే వన్ అండ్ హాఫ్ కప్కి త్రీ కప్స్ రైస్ వేస్తే చాలు. కానీ మా మమ్మీ చెప్పింది ఇవి ఓల్డ్ రైస్, సో నువ్వు ఎక్స్ట్రా వాటర్ వేయి, అందులో కుక్కర్లో పెడతాం కదా మంచిగా మెత్తగా మెతుకు అవుతుంది రైస్ అని చెప్తే సరే అని ఫోర్ కప్స్ వేసాను. వేసి కుక్కర్లో పెట్టేశాను. ఈ కుక్కర్ ఉండడం వల్ల చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకు. లేకపోతే ఎప్పుడు పొంగుతుందో చూసుకోవాలి, మగ్గేది చూసుకోవాలి నార్మల్ స్టవ్ మీద కుక్ చేస్తే. అదే కుక్కర్ అనుకో చాలా ఈజీ అయిపోతుంది, ఊరికే దాంట్లో పెట్టేయడమే, అంతా కడిగేసి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి మిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా నేనేమి వేయనని చెప్పా కదా, సో మిర్చి, ఆనియన్స్, టొమాటో కీ పార్ట్ అనమాట, కీ కాంపోనెంట్స్ అవే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయబోతున్నాయి మన కర్రీలో. అన్నీ నీట్గా నేను ఎప్పుడూ మోస్ట్లీ వర్టికల్ స్లైసెస్ పెద్ద పెద్ద కట్ చేయడానికి ఇష్టపడతాను. ఇట్లా క్యూబ్స్ క్యూబ్స్ నాకు టైం టేకింగ్ అండ్ నాకు అంతగా నచ్చదు కూడా. ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నాను, లైట్గా ఆవాలు వేసాను. జీలకర్ర మనము దాంట్లో వేస వేసుకున్నాం కదా దంచేటప్పుడు, సో దీంట్లో జీలకర్ర వేయలేదు, ఆల్రెడీ దాంట్లో ఉంటుందని. ఇంకా ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మనం ఎప్పుడైనా ఆనియన్స్ ఎక్కువ వేస్తున్నామంటే, చాలామంది ఆనియన్స్ స్టఫ్ కోసం ఎక్కువ గ్రేవీ కోసం వేస్తుంటారు. సో ఎక్కువ గ్రేవీ కోసం ఆనియన్స్ ఎక్కువ వేస్తున్నాము అనుకుంటే ఖచ్చితంగా ఆనియన్స్ డ్రై రోస్ట్ అంటే బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించాలి, లేకపోతే స్వీట్ వచ్చేస్తుంది కర్రీ. ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు కూడా పిసికి చింతపండు రసం తీసాను. ఇంకా అదంతా బాగా మగ్గేసరికి ఈ చింతపండు రసం తీసుకొని దాంట్లో వేసి కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా నాకు చాలా ఇష్టము, అంటే తినడం కాదు, చూడ్డానికి చాలా బాగుంటుంది అని కర్రీ. సో ఆ రసం అంతా పిండేసి మళ్ళీ కొంచెం ఆ రసంలోంచి వాటర్ అంతా పోసేసి కరివేపాకు కొత్తిమీర వేసాను. అది బాగా ఉడుకుతుంటే ఈ కొంచెం ఉప్పు కొంచెం కారం అంతే, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పీసెస్కి పట్టించేసుకున్నాం కదా మ్యారినేట్ చేసుకున్నప్పుడు. సో ఆ పీసెస్ కొన్ని పెట్టాను, సగం పెట్టాను, సగం ఫ్రైకి అలాగే తీసి పెట్టాను. ఉండేది నేను మా నాన్న ఒక్కటే కదా, సో సగమే వేసాను. మంచిగా అది బాయిల్ అయ్యేటప్పుడు మళ్ళీ మూత తీసి కొంచెం తిప్పుకోవాలి ఫిష్ని. ఎప్పుడైనా మనము ఒక మూత పెడుతున్నాము అంటే లో ఫ్లేమ్లో పెట్టాలి, లేకపోతే మాడిపోతుంది, అడుగు అంటుకుంటుంది. సో ఎప్పుడైనా మనము ఒక దాంతో మూసేస్తున్నాము, కవర్ చేసి మగ్గ పెడుతున్నాము అంటే స్టీమ్ లాగా అది కుక్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా లో ఫ్లేమే పెట్టి వెళ్ళాలి. ఇంకా చాలా బాగా వచ్చింది అది టేస్ట్ అయితే, అన్నంతో పెట్టుకొని తినేసాను. మా మమ్మీ మజ్జిగ మిరపకాయలు పెట్టిందని చెప్పా కదా, మళ్ళీ టెర్రస్ మీదకి వెళ్ళి ఆ మిరపకాయలు తెచ్చేసి ఆ బకెట్లో వేసేసి తెచ్చేసాను. ఇంకా మళ్ళీ నైట్ అయిపోయింది. ఇంకా మ్యారినేట్ చేసిన సగం ఫిషెస్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేయమని మా నాన్న చెప్పాడు. ఇంకా నేను ఫ్రై చేద్దామని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, లాస్ట్లో కూడా ఎక్కువైంది అది. సరి సరిపోతుంది అనుకున్నాను కానీ ఎక్కువైంది. ఈ సన్న సన్నగా ఉండే పీసెస్ అన్నీ ఫ్రైకి పెట్టున్నా, మిగతా పెద్ద పీసెస్ కర్రీలో వేసాను. సో అలా ఇంకా ఏం వేయకూడదు మనం ఈ ఫ్రైకి, జస్ట్ ఆ పీసెస్ని ఆయిల్లో పెట్టి ఫ్రై చేయడమే. ఒక త్రీ మినిట్స్ కవర్ చేసి పెట్టాలి లో ఫ్లేమ్లో. తర్వాత తీసి మళ్ళీ కొంచెం కొత్తిమీర కరివేపాకు చల్లి తిప్పాలి, మళ్ళీ త్రీ మినిట్స్ అంతే. సిక్స్ మినిట్స్లో ఫిష్ రెడీ అయిపోతుంది. అంతకంటే ఎక్కువసేపు పెడితే ఓవర్ కుక్ అయిపోవడం, మాడిపోవడం జరుగుతుంది. అది అలా అయ్యాక ఇంకా నైట్ డిన్నర్కి నేను మా నాన్న ఇద్దరం కూర్చొని ఒక సినిమా చూసాం, డియర్ అని, డిఈఏఆర్ స్పెల్లింగ్. అది నెట్ఫ్లిక్స్లో ఉంది, చూడండి. చాలా ఎమోషనల్ మూవీ, నేనైతే ఏడ్చాను, మా నాన్న కూడా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. బాగుంది సినిమా. అంటే ఒక నార్మల్ ఏమి కమర్షియల్ ఎలిమెంట్స్, ఫైట్స్, సాంగ్స్ ఇవేమీ లేకుండా సాఫీగా జరిగిపోయే ఒక ఫ్యామిలీ కథ అనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా చూడండి, నెట్ఫ్లిక్స్లో ఉంది. ఇంకా ఫుల్గా తినేసి ఫిష్, ఈరోజంతా ఫిష్ డే అనొచ్చు. మధ్యాహ్నం ఫిషే తిన్నాం, నైట్ ఫిషే తిన్నాం. బాగా ఫిష్ తినేసి నేను మార్నింగ్ పేపర్ చూడలేదు, సో పేపర్ కూడా చదివేసి, నేనైతే ఏ టైంలో అయినా ఖచ్చితంగా పేపర్ అయితే చదువుతాను, ఆ రోజు పేపర్ ఆ రోజు చదివేస్తాను. సో ఇదండి ఈరోజు cooking vlog. Thanks for watching, thanks for supporting, bye.